డి నిన్న ఒక లేఖ కలకలం లేచింది. సాక్షాత్తు మన తెలంగాణ రాష్ట్రం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక లెటర్ రాసిండట. ఆ లెటరు కలకలం. నల్గొండ డిసిసి అధ్యక్షుడు అయినటువంటి పున్న కైలాస్ నేతని తీసేయండి జిల్లా అధ్యక్ష పదవి నుండి, ఆయన నన్ను నా కుటుంబాన్ని అసభ్య పదజాలంతో దూషించిండు కాబట్టి ఆయనను తీసేయండి అనేటువంటి ఒక లేఖ బయటకు వచ్చిందట. దాన్ని ఒకసారి చదివిన తర్వాత అసలు పున్న కైలాస్ నేత ఏం మాట్లాడిండు కూడా చూపిద్దాం. డిసిసి అధ్యక్ష పదవి నుంచి కైలాస్ను తొలగించండి, నన్ను నా కుటుంబాన్ని అసభ్య పదజాలంతో దూషించాడు, అతను దుర్భాషలాడిన వీడియోలు వైరల్ అవుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాసిన మంత్రి కోమటిరెడ్డి ముఖ్యమంత్రికి లెటర్ రాసిండట ఆయన తీసేయరని. ఆయన ఎట్లా తీసేస్తాడు? రే ఈ కోమటిరెడ్డి వెంకరెడ్డికి చెక్ పెట్టడం కోసమే రేవంత్ రెడ్డి తీసుకొచ్చి పున్న కైలాస్ నేతను జిల్లా అధ్యక్షుడు చేసిండు. ఈ కోమటిరెడ్డి వెంకరెడ్డి ప్రతిపాదించిన నాయకుడు జిల్లా అధ్యక్షుడు ఉండాలని గుమ్ముల మోహన్ రెడ్డి ఉంది, ఆయన జిల్లా అధ్యక్షుడు చేయాలని కోమటిరెడ్డి వెంకరెడ్డి. ఆయన చేస్తే మళ్ళీ కోమటిరెడ్డి ఆయనదే నడుస్తుందని చెప్పేసి రేవంత్ రెడ్డి ఆయన అనుచరుడైనటువంటి పున్న కైలాస్ నేతను బీసీ కోటాలో ఓయూ నాయకుడిని తీసుకొచ్చి ఆయన అధ్యక్షుడు చేసిర్రు. అంటే మొత్తం మీద కోమటిరెడ్డి వెంకరెడ్డి కింద పునాదులు కలుపుతుండు రేవంత్ రెడ్డి, పునాదులు కలుపుతుండు, నిర్వీర్యం చేస్తున్నాడు, కింద ఉన్నటువంటి వాళ్ళని ఆత్మస్థైర్యం కోల్పోయేటట్టు చేస్తుండు. అంటే వచ్చే ఎన్నికల్లో కోమటిరెడ్డి వెంకరెడ్డి గెలుస్తాడా గెలవడా అనేటువంటి సందేహాలు కూడా వస్తున్నాయి. కోమటిరెడ్డి వెంకరెడ్డి అనుకున్న ఆయన కాన్స్టిట్యున్సీ, ఆయన మంత్రి ఆ జిల్లాకి, ఆయన పెట్టిన ఆయన జిల్లా అధ్యక్షుడు కాకుండా ఇంకొకరు జిల్లా అధ్యక్షుడు అంటే వెంకటరెడ్డిది ఏం నడుస్తుంది అనేటువంటిది కూడా చూడాల్సిందే. ఒకసారి చదివిన తర్వాత ఆయన ఏం తిట్టిండు పున్న కైలాస్ నేత వెంకటరెడ్డిని అనేటువంటిది చూద్దాం. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నియమితులైన పున్న కైలాస్ నేతపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆయన్ను ఆ పదవి నుంచి వెంటనే తొలగించాలని, సరైన మరో వ్యక్తికి ఇవ్వాలని సూచించారు. ఈ మేరకు మంగళవారం సీఎం రేవంత్ రెడ్డికి మంత్రి కోమటిరెడ్డి లేఖ రాశారు. గతంలో పున్న కైలాస్ నేత తనపై, తన కుటుంబ సభ్యులపై, మరణించిన తన తల్లిదండ్రులపై తీవ్రమైన అసభ్య పదజాలంతో దూషించాడని ఆ లేఖలో పేర్కొన్నారు. ఎలాంటి కారణం లేకుండా మీడియా ముందు దూషించిన ఆ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయని, ఇది తనను తమ కుటుంబాన్ని తీవ్ర మానసిక వేదనకు గురిచేసిందన్నారు. మరోవైపు దీనిపై Rahul Gandhi, A I C C president Mallikarjuna Kharge, K C Venugopal, Meenakshi నటరాజన్కు కూడా మంత్రి ఫిర్యాదు చేసినట్టు తెలిసింది. జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసినట. మీడియా ముందు కైలాస్ చేసిన వ్యాఖ్యలపై నల్గొండ ఎస్పీ శరత్చంద్ర పవార్కు మంత్రి కోమటిరెడ్డి ఫిర్యాదు చేసిండు. ఆ వీడియోలో చేసిన వ్యాఖ్యలు క్షమించరానివని, శాంతి భద్రతలకు విఘాతం కలిగేలా బెదిరింపులకు పాల్పడ్డారని పేర్కొన్నారు. డీసీసీ అధ్యక్షుడు కైలాస్ నేతపై కేసు నమోదు చేసి వెంటనే తగిన చర్యలు చేపట్టాలని కోరారు. క్షమాపణలు కోరాను పున్న కైలాస్ నేత. మునుగోడు ఉప ఎన్నికల సమయంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై తాను చేసిన వ్యాఖ్యలకు గతంలోనే క్షమాపణలు చెప్పాలని డీసీసీ అధ్యక్షుడు పున్న కైలాస్ నేత పేర్కొన్నారు. మంగళవారం కూడా మంత్రి కోమటిరెడ్డిని కలిసి రెండు చేతులు పట్టుకొని పెద్ద మనసు చేసుకోమని క్షమించమని అడిగానని వెల్లడించాడు.
ఇది పెద్ద జోకే అయిపోయింది. ఎప్పటిది వీడియో? ఆ వీడియో కూడా చూపిస్తా, ఏడుంది అది వీడియో కూడా చూపిస్తా, కొంచెమే వినిపిస్తా, మొత్తం వినిపించ.
మాట్లాడుతున్నావు. నేను అడుగుతున్నా, నీకు సిగ్గు, లజ్జ, మాన, అభిమానం ఉంటే ఈ జాతులకు క్షమాపణ చెప్పరా నా కొడక కోమటిరెడ్డి వెంకరెడ్డి.
చాలు, మళ్ళీ ఎక్కువైతే న్యూసెన్స్ అవుతుంది. ఇది ఎప్పుడు వీడియో అంటే మునుగోడు ఉప ఎన్నికల్లో రాజగోపాల్ రెడ్డి బీజేపీ అభ్యర్థిగా, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసినప్పటి వీడియో. అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు పాల్ పాల్వాయి రజనీ ఏమో పోటీ చేసినట్టుంది. అయితే కోమటిరెడ్డి వెంకరెడ్డి అమెరికాకు ఇటు పోయినట్టుంది, ఇక్కడ ఉంటే ప్రచారం చేయాలి, తన తమ్ముడు ఓడిపోతున్నది. సో ఆయన రికార్డింగ్లు కూడా బయటకు వచ్చినాయి. ఆయన కార్యకర్తలకు ఫోన్ చేసి రాజగోపాల్ రెడ్డికి ఓటేయరు అనేటువంటి ఆడియోలు కూడా బయటకు వచ్చినాయి. ఆ సందర్భంగానే ఇద్దరు నేతలు చౌటుప్పల్లో జరిగినటువంటి బహిరంగ సభలో ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ ఆయన కూడా ఉంటే ఉండు లేకపోతే దెంగే అనేటువంటి మాటలు కూడా మాట్లాడిండు. ఆ తర్వాత పాపం ఆయనకు ఎమ్మెల్సీ కొన్ని రోజులు ఆగి ఆగి మొన్న ఎమ్మెల్సీ వచ్చింది. పున్న కైలాస్ నేత అప్పటి వీడియో ఎవరో జర పడనోళ్ళు ఇప్పుడు దాన్ని వైరల్ చేసిర్రు. చేస్తే అది కోమటిరెడ్డి వెంకరెడ్డి దాకా చేరిందట. ఆ వెంకరెడ్డి కొంత ఎవరికైనా అంత బాధ ఉంటుంది. సో ఇప్పుడు ఆయన కేసు పెట్టిండు. ఈయన ఎవరు? రేవంత్ రెడ్డి మనిషి. రేవంత్ రెడ్డి పెట్టిన జిల్లా అధ్యక్షుడు. ఈయన కేసు అవుతుందా? పోలీసులకు వచ్చింది ఇబ్బంది, ఎస్పీకి శరద్ పవార్కి వచ్చింది ఇబ్బంది. మంత్రి చెప్పిన మాట వినన్నా, ముఖ్యమంత్రి చెప్పిన మాట వినన్నా. ముఖ్యమంత్రి ఏమో ఫోన్ చేసి కేసు లేదు ఏం లేదు సపరేట్ నేను చూసుకుంటే అంటాడు ఆయన. వెంకరెడ్డి కేసు పెట్టు, నేను రిటి రిట్గా రాసి ఇచ్చిన కదా కేసు పెట్టని వెంకరెడ్డి అంటాడు. పోలీసుల పరిస్థితి చాలా ఇబ్బంది అయిపోతుంది ఈ మంత్రి ముఖ్యమంత్రి మధ్య. రాజగోపాల్ రెడ్డి కూడా తీవ్ర వ్యాఖ్యలు చేసిండు మరి రేవంత్ రెడ్డి మీద, ఎప్పుడో చేసిండు. మరి రేవంత్ రెడ్డి వచ్చి ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి మీద కేసు పెట్టమంటారా? కేసు బుక్ చేస్తారా? ఎప్పుడో వీడియోలు అన్నీ కూడా నేను సారీ చెప్పినా కూడా చెప్తుండు. ఉన్న కైలాస్ అయితే రెండు చేతులు పట్టుకొని తప్పైందని అప్పుడు అడిగినా మళ్ళీ ఇప్పుడు కూడా అడుగుతున్నా అని చెప్పి అన్న. రాజకీయాలలో కామన్, రాజకీయాల్లో ఉంటే తిట్లు తిట్టాలే, తిట్లు పడాలి. అట్లా మానసికంగా ఇబ్బంది పడి నా నాయ తిట్టిండి ఇట్లా రాజకీయాల్లో పనికి రాదు. అవసరమైతే కొట్టుకోవాలి, కాంగ్రెస్ పార్టీ కొట్టుకోవాలి, గలలు గలలు పట్టుకోవాలి, తిట్టుకోవాలి, మళ్ళీ కూడి ఉండాలి. అదే కాంగ్రెస్ పార్టీ కదా. కాంగ్రెస్ పార్టీ విరుద్ధంగా ఏం పోతలేరు, కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగానే పోతున్నారు వీళ్ళంతా కూడా. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఏంది? కొట్టుకోవాలి, తిట్టుకోవాలి, మైకులు ఇరగొట్టుకోవాలి, బహిరంగంగా ప్రెస్ మీట్లు పెట్టుకోవాలి. ఇదే కదా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం. గట్లనే పోతుంది, ఆ సిద్ధాంతంలో భాగంగానే పోతుంది. సిద్ధాంతం ఏం తప్పలేదు, ఎందుకు బాధపడుతున్నారు మరి? సో మొత్తం మీద గుమ్మల మోహన్ రెడ్డికి రావాల్సినటువంటి జిల్లా అధ్యక్ష పదవి పున్న కైలాస్ నేతకు వచ్చింది. కాబట్టి రేపు ఫ్యూచర్లో నాకు మంత్రి పదవికో ఎమ్మెల్యే పదవికో అడ్డం ఉంటాడు, ఎమ్మెల్యేని గెలవకుండా ఇబ్బంది అవుతుందేమో అనేటువంటిది కోమటిరెడ్డి వెంకరెడ్డికి ఉన్నటువంటి ఆ విధానం, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మనసులో ఉన్న మాట అది. సో కోమటిరెడ్డికి చాప కింద నీరులాగా తీసుకొస్తున్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అంటే వచ్చేసారి ఎమ్మెల్యేగా ఓడగొడితేనే కదా ముఖ్యమంత్రికి మళ్ళీ పోటీ రాడు, నేనే అయితే కదా అనేటువంటి రేవంత్ రెడ్డి మైండ్లో ఉండేది. సో మళ్ళొక్కసారి నల్గొండ నుంచి వెళ్ళి వెంకరెడ్డి మళ్ళీ ఎమ్మెల్యే గెలిస్తే నేను ముఖ్యమంత్రిని అంటాడు. వీళ్ళు ఎందుకు ఎమ్మెల్యే ఓడగొడితే అయిపోతుంది కానీ పున్న కైలాస్ నేతను అడిగి పంపించాడు జిల్లా అధ్యక్షుడిగా. ఇది ముచ్చట.